JubileeHills ఉప ఎన్నికకి సమయం చాలా దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకా పదిహేను రోజులు గడువులో ఎన్నికలు జరగనున్నటువంటి తరుణంలో ఇంకా Congress party అభ్యర్థిని నిర్ణయించుకోవడమే చాలా జాప్యంగా జరిగింది. తర్వాత అప్పటికే రెండు నెలల ముందు నుంచి రంగంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి వివిధ వర్గాలని కలవడం కావచ్చు, లేదంటే వివిధ సమీకరణల్ని చేసుకోవడం కావచ్చు, ఇదంతా చాలా వేగవంతంగా జరిగింది. అందులో కేటీఆర్, హరీష్ రావు చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఇంకోవైపు అసలు అభ్యర్థి విషయంలోనే తుది క్షణం వరకు Congress party తాత్సారం చేసింది. అయితే మంత్రుల కమిటీని వేసుకుని ముగ్గురు మంత్రులతో ఇంక ముందుకు వెళ్ళిపోతున్నాం అన్నారు. కానీ ఇప్పుడు ప్రచారం జరుగుతున్నటువంటి తీరు, ప్రచార సరళి, శైలి, నాయకుల యొక్క ఇన్వాల్వ్మెంట్, వీటన్నిటిని పరిశీలకులు అంటే సాధారణంగా రాజకీయ పరిశీలకులు ఆ అబ్జర్వేషన్లో చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీలో ఈ ప్రచారానికి ఉద్యుక్తులై ముందుకు వెళుతున్నటువంటి నాయకుల్లో ఒక కమిట్మెంట్ అనేది కనిపించట్లేదు. పత్రికల్లో వార్తలు, లేదంటే ముఖ్యమంత్రి దగ్గర మార్కులు కొట్టేయడం, వీటి దృష్టిలోనే ప్రచారానికి వస్తున్నటువంటి పెద్ద నాయకులు, మంత్రుల స్థాయిలో వాళ్ళు కూడా కేవలం ఒకటి రెండు వీధులు తిరిగి మమ అనిపించి తాము కూడా హాజరు వేయించుకున్నాం ప్రచారంలో అన్నట్లుగా వెళ్ళిపోతున్నారు. దీనివల్ల పేపర్లో ఫోటోలే తప్ప, లేదంటే ఎలక్ట్రానిక్ మీడియాలో ఒక బయట తప్ప అసలు వాస్తవికంగా ప్రజలను కలిసి అన్ని చోట్ల అంటే వా ఏరియాల వారీగా పంచుకుని సీరియస్ ప్రచారం అనేటటువంటిది కరువు అయిపోతుంది అంటూ కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకోవైపు బీఆర్ఎస్ మాత్రం చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంటూ చాలా శ్రమకి ఓర్చి ముందుకు వెళుతున్నటువంటి ధోరణి కనిపిస్తుంది. ముఖ్యమంత్రి కూడా ఒక రకంగా చెప్పాలంటే ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి వచ్చినటువంటి సమాచారం కావచ్చు, లేదా రాజకీయ పార్టీలోని తనకి సంబంధించినటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి సమాచారం కావచ్చు, ఈ ఎన్నిక మీద ప్రతిసారి నాయకులకు చెప్పడము, వెళ్ళండి అని చెప్పడము, నెగ్గించాలని చెప్పడం, దీంతో పని అయ్యేటట్టు లేదంటూ ముఖ్యమంత్రి స్వయంగా ముఖ్యమంత్రి RevanthReddy స్వయంగా రంగంలోకి దిగుతున్నట్లుగా Congress party వర్గాలు చెప్తున్నాయి. అందుకు నాందిగా ఇరవై ఏడో తారీఖున ఒక సన్మాన సభలో, అంటే ఆయనకి సన్మానం JubileeHills అంటే చిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి వాడు చేసేటటువంటి సన్మానానికి సంబంధించి ఆయన పాల్గొనడం ద్వారా ఎన్నికల శంఖారావానికి నాంది పలుకుతారు ముఖ్యమంత్రి అని చెప్తున్నారు. మరి నాలుగు రోజులు కూడా అంటే దీనిని ముఖ్యమంత్రి ఎంత ప్రెస్టీజియస్గా తీసుకుంటున్నాడు అనే దానికి ఒక ఉదాహరణ. నాలుగు రోజుల పాటు దీని మీద ముప్పై ముప్పై ఒకటి మళ్ళీ నవంబర్ నాలుగు నాలుగు ఐదు ఈ తేదీల్లో నాలుగు రోజుల పాటు పూర్తి స్థాయిలో జూబ్లీహిల్స్లోనే ముఖ్యమంత్రి ప్రచారం చేస్తారని చెప్తున్నారు కాంగ్రెస్. అంతవరకు కూడా కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థి లేదంటే ఆయన అనుచరులు తిరుగుతున్నప్పటికీ ఈ రకంగా అంటే బీఆర్ఎస్ టీములు టీములుగా ఏర్పాటు చేసుకుని ప్రతి చోటికి వెళ్ళేటటువంటి ధోరణిలో ఆ పార్టీ కనిపిస్తుంటే, ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో మాత్రం నాయకులు పెద్ద నాయకులు ఉన్నారు, చాలా పెద్ద స్థాయిలో యంత్రాంగం ఉంది. కానీ ఫోటోలు తీసుకోవడానికి ఒక్కో నాయకుడు వచ్చారంటే మంత్రి స్థాయిలో రెండు వీధులు తిరిగి వెళ్ళిపోవడానికి దీనికే ప్రాధాన్యం ఇస్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీలో తమ ముద్రను వేయించుకుంటున్నారు పార్టీ అధిష్టానం వద్ద కానీ, లేదంటే పీసీసీ స్థాయిలోనే ముఖ్యమంత్రి స్థాయిలో తప్ప కమిటెడ్గా వర్క్ చేయట్లేదనే భావన వ్యక్తమవుతోంది. ఇది ఖచ్చితంగా కొంత అధికార పార్టీకి ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే. మరోవైపు బీజేపీది ప్రచారం అయితే జరుగుతుంది తప్ప విన్నింగ్ రేస్లో ఉన్నారు అని ఎవరు భావించకపోవడం వల్ల అది పెద్ద డ్రాబ్యాక్గా భారతీయ జనతా పార్టీకి కనిపిస్తుంది. ఏదేమైనా ముఖ్యమంత్రి రంగంలో దిగే వరకు కాంగ్రెస్ పార్టీలో మాత్రం ఊపు కనిపించేటటువంటి పరిస్థితులు కనిపించడం లేదు.